దుఃఖం కలిగినా మీ ఇంట్లో ఉండే పూజా మందిరంలోకి వెళ్ళి అమ్మవారి బొమ్మ ముందు నిలబడి ఆ దుఃఖాన్ని ఆ కష్టాన్ని ఆవిడకి చెప్పండి. మాకెవరికి చెప్పొద్దు, ఇంక అసలు ఇంటా బయట ఎవరికి చెప్పక్కర్లేదు. ఆవిడకైతే చెప్పక్కర్లేదు. ఎదురు అలా నిలబడి నమస్కారం చేస్తుంటే మన కళ్ళల్లో నీళ్లు వచ్చాయంటే ఆవిడ తట్టుకోలేదు. బిడ్డలు బాధపడితే తల్లి తట్టుకుంటుందా? అంత నమ్మకం ఉండాలి భగవంతుడి మీద. అందుకే ఈ పద్యం, మా అమ్మవారి బొమ్మకు నా యాతనలెల్ల చెప్పి నసుకుచునుండను. బొమ్మ అనే అనాను కావాలి. బొమ్మగానే ఉంది కదా, బొమ్మే అందాం పర్వాలా, బొమ్మే అమ్మవారు అవుతుంది. మనం బొమ్మ అనుకుంటే బొమ్మ, అమ్మవారు అనుకుంటే అమ్మవారు. మన భావనలో ఉంది, యద్భావం తద్భవతి. మనం దృఢంగా భావించాలి. మనస్సుకి ఆ భావన సబ్బెట్టు రుద్దినట్టు రుద్ది పారేయాలి. చెప్తే వినవే అంటాం అంతే. అది బొమ్మ కాదు అమ్మవారు అంతే. మాట్లాడక కూర్చో, ప్రార్థించు, కనపడుతుంది అంతే. చిన్నపిల్లాడికి చెప్పినట్టే మన మనసుకు చెప్పాలి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చెప్పింది నమ్మేస్తారు. అలాగే మన మనస్సు మనం చెప్పినట్టు నమ్ముతుంది. నమ్మో, నోరు మూసుకో అని చెప్పాలి అంతే.